నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం.
బయ్యారం మండలంలో మే 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు, అలాగే ప్రజలు తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకునేందుకు వీలు కల్పించడంతో పాటు వారిలో మనోధైర్యం నింపడం కోసం బయ్యారం ఎస్హెచ్ఓ ఐపీఎస్ పండరి చేతన్ ఆధ్వర్యంలో శనివారం కేంద్ర బలగాలు, స్థానిక పోలీసులతో కలిసి ఆయన ఫ్లాగ్ మార్చ్ కవాతు నిర్వహించారు.
ప్రపంచంలోనే మనది చాలా డెమోక్రసీది. ఈ డెమోక్రసీలో పేదవాడు కూడా ప్రధాని కావచ్చు. కావున ఓటు హక్కు అనేది చాలా విలువైనది. మీ ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛాయుతంగా, నిష్పక్షపాతంగా, నిస్వార్థంగా, ఎలాంటి భయాందోళనలకు గురి కాకుండా మీ వెనక మేమున్నామనే ఉద్దేశంతో మా జిల్లా పోలీస్ శాఖ ఎస్పీ సార్ ఆధ్వర్యంలో, మా Chetan sir IPS trainee sir ఆధ్వర్యంలో, మన బయ్యారం సర్కిల్ సార్ రవి గారి ఆధ్వర్యంలో, మా బయ్యారం పోలీస్ స్టేషన్ తరఫున, పోలీసుల తరఫున ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ మా పోలీస్ స్టేషన్ మా సిబ్బంది తరఫున మీ అందరికీ నమస్సమాంజలు తెలియపరుచుకుంటున్నాం. ఓటు అనేది చాలా విలువైనది. అలాంటి ఓటు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, ఎవరికి భయపడకుండా, నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలనే ఉద్దేశంతో మేము మీకు మేమున్నామనే భరోసా కల్పించాలనే ఉద్దేశంతో మా పోలీస్ శాఖ ఈరోజు బయ్యారం పోలీస్ స్టేషన్ బయ్యారం లిమిట్స్లో గార్లలో పోలీస్ కవాతు మా అధికారుల ఇన్స్ట్రక్షన్స్ తోని మేము నిర్వహించాము. ఈ సమావేశానికి మా సిఐ గారిని అధ్యక్షత వహించాల్సిందిగా మీ అందరినీ కోరుచున్నాం. నమస్తే.
బయ్యారం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈ కవాతు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల 13వ తేదీన దేశంలోనే అతిపెద్ద పండగ, జాతి మత కుల అనే భేదాలు ఎట్లాంటి భేదాలు లేకుండా జరుపుకునే అతిపెద్ద పండగ. అలాగే అత్యంత పేదవాడికైనా మన ఊళ్ళో ఉండే అత్యంత ధనవంతునికైనా ఇచ్చేది ఒకే ఓటు, ఒకే సమానమైన ఓటు. అది చాలా విలువైంది. ప్రతి ఒక్కరు స్వేచ్ఛాయుత వాతావరణంలో కల్పించుకోవాలని చెప్పేసి ఆ ఓటును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో మీ అందరికీ ఎట్లాంటి ప్రలోభాలకి, భయోత్పాతాలకి, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కేంద్ర బలగాలతో పాటు స్టేట్ ఫోర్సెస్ కూడా చాలా ఇవ్వడం జరిగింది మాకు. మీరు ఎట్లాంటి భయాందోళనకు గురి కాకుండా ఓటు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో మీ అందరికీ అండగా మేము ఉన్నాము. ఎల్లవేళలా ఎప్పుడు కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో మీ ఓటు అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ కవాతు నిర్వహించడం జరిగింది. దీని తదుపరి బయ్యారం ఎస్హెచ్ఓ గారైన చేతన్ ఐపీఎస్ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you.
నమస్కారం, నా పేరు చేతన్ పందేరే, నా ఐపీఎస్. अभी मैं एसएचओ बयाराम का चार्ज मेरे पास है। तो మండే రోజు 13th of May రోజు पार्लियामेंट्री इलेक्शंस होने वाला है। तो एज SHO Bayyaram मैं सबको बयाराम लिमिट्स में जो भी पोलिंग स्टेशन है, जो भी वोटर्स है, सबको ये कहना चाहूँगा कि बयाराम लिमिट्स में जो भी पुलिस प्रोटेक्शन का, जो भी पुलिस अरेंजमेंट का डिप्लॉयमेंट पूरा किया गया है, कोई भी सिक्योरिटी इशू नहीं होगा, इसका एक गारंटी एक बयाराम पुलिस आपको देना चाहता है। इसके लिए रूट मार्च, ये जो शो ऑफ स्ट्रेंथ हमने किया है। सबको मैं वोटर्स को ये कहना चाहूँगा कि सामने आके 13 को आज वोटर्स पोलिंग बूथ पे जाके अपना वोट सब लोग दे। कोई भी without any favour, without any fear आप अपना वोट डाल सकते हैं। आपके प्रोटेक्शन के लिए बयाराम पुलिस 24/7 डिप्लॉयड रहेगा, नाइट पेट्रोलिंग रहेगा, कोई भी बूथ पे कोई भी प्रॉब्लम नहीं रहेगा। कोई भी इश्यूज होगा, अगर आपको कोई सिक्योरिटी कंसर्न लगता है, कोई विलेज में आपको कोई प्रॉब्लम लगता है, तो आप इमीडिएटली बयाराम पुलिस SHO Bayyaram मैं खुद हूँ, बयाराम पुलिस स्टेशन में आप कांटेक्ट करके आपका जो भी प्रॉब्लम है, जो भी ग्रीवेंस है, वो इमीडिएटली हम रिजॉल्व करने का पूरा पूरा ट्राई करेंगे। कोई भी प्रॉब्लम आपके पोलिंग बिहेवियर को या पोलिंग स्टेशन में नहीं आएगा, इसका हम आपको एक आश्वासन देते हुए आपको ये अर्ज करेंगे कि आपको मैं रिस्पॉन्स कि आप इमीडिएट अपना 13 को जाके अपना वोट दे। पोलिंग के दिन अगर आपको कोई ऐसा लगता है कि किधर कोई पोलिंग बूथ पे कुछ प्रॉब्लम हो रहा है, इधर कुछ सिक्योरिटी हो रहा है, ग्रुप ज़्यादा लोग जमा हो रहे हैं, कुछ प्रॉब्लम हो सकता है, आप इमीडिएटली हमको इन्फॉर्म करके हमारा special striking force, quick response team, QRT, CRPF deployment सारा कुछ इन प्लेस होगा। पोलिंग डे के दिन रात को 12 नाइट से लेके मंडे नाइट तक हमारा पूरा का पूरा फोर्स डिप्लॉयड होगा। इमीडिएटली रिस्पॉन्स है, आपका सारा प्रॉब्लम हम सॉल्व करेंगे। पब्लिक को कोई ग्रीवेंस होगा तो इमीडिएटली पुलिस को कॉल न करें, भी पुलिस पे विश्वास रखे, भरोसा रखे। और ये पोलिंग अपना जो डेमोक्रेसी का इलेक्शन आता है उसमें आप अपना योगदान दें, सहकार्य करें और ये डेमोक्रेसी को आगे बढ़ाने का आप काम करें, यही कहना चाहूँगा। और सबको 13 को all the best, thank you, नमस्कार।
ఇక్కడ మా గురించి, పోలీస్ గురించి సహకరించినందుకు ట్రాఫిక్ కానీ ఎవరైతే వెహికల్స్ ఆపారో వాళ్ళందరికీ, పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మా పోలీస్ బయ్యారం తరఫున మీ అందరికీ నమస్సుమాంజలు తెలియపరుస్తున్నాం. పబ్లిక్ కూడా మీరంతా నిర్భయంగా, నిష్పక్షపాతంగా.
आप अपना वोट डाल सकते हैं। आपके प्रोटेक्शन के लिए बयाराम पुलिस 24/7 डिप्लॉयड रहेगा, नाइट पेट्रोलिंग रहेगा, कोई भी बूथ पे कोई भी प्रॉब्लम नहीं रहेगा।
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.